ఈరోజు ఆశా వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లకి కనీస తక్షణమే 6,000 రూపాయల వేతనం ఇవ్వాలని, అలాగే 5 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి యూనిఫామ్ అలవెన్స్ని వెంటనే చెల్లించాలని, 5 నెలలుగా బకాయిలుగా ఉన్నటువంటి పారితోషిక బకాయిలు ఇవ్వాలని, అలాగే 2 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న టీబీ బకాయిలు, 104 బకాయిలు చెల్లించాలని, మరియు ఇతర సమస్యల పరిష్కారం కోసం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు కదం దొక్కారు. దాంట్లో భాగంగా ఎక్కడ ఏదైతే కేరళలో ఈ రోజున 7,500 ఆశా వర్కర్లకు ఆ రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తా ఉంది, కేంద్రం ఇచ్చే కాకుండా. అలాగే పశ్చిమ బెంగాల్లో కూడా 1000 రూపాయలు చెల్లిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే రాజస్థాన్లో చెల్లిస్తా ఉన్నారు, అలాగే త్రిపురలో చెల్లిస్తా ఉన్నారు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పనులు కూడా ఆశా వర్కర్లు చేస్తున్నారని ఖచ్చితంగా జీతం పెట్టి అక్కడ ఆశా వర్కర్లకి పని చేయించుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆంధ్రాలో అందుకు భిన్నంగా ఈ రోజున ఆశా వర్కర్లు పక్కనున్నటువంటి మన తెలుగు రాష్ట్రమైన మొన్నటి వరకు కలిసి ఉన్నటువంటి రాష్ట్రంలో ఏ పనులు అయితే ఇక్కడ చేస్తున్నారో అదే పనులు అదే ఆశా వర్కర్లు అక్కడ పనిచేస్తా ఉన్నారు. ఇటీవల కేసీఆర్ కూడా 6,000 వేతనం ఆశా వర్కర్లకు ప్రకటన చేస్తూ ఉన్నారు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్లకి వేతనాలు ఇమ్మని చెప్పేసి అడుగుతా ఉంటే గొంతెమ్మ కోరికలు కోరుతా ఉన్నారు. మేము ఇవ్వటం సాధ్యం కాదని చెప్పేసి ఆశా వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరించడం దుర్మార్గం. ఈ రోజున అందరికంటే ఎక్కువ పనిచేస్తున్నది నేను, అందరి కార్మికుల కంటే మొదటి కార్మికుడు నేనే అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. మరి కనీస వేతనాలు లేక ఆశా వర్కర్లు 10 సంవత్సరాల నుంచి వెట్టి చాకరీ చేస్తూ ఉంటే, ఇస్తున్నటువంటి పారితోషికాలు లేక ఇబ్బంది పడితే, ఆర్థికంగా ఇబ్బంది పడతా ఉంటే, మరి ముఖ్యమంత్రి గారు పనిచేసిన 3 లక్షల రూపాయల నెలకు జీతం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఏమన్నా అడిగితే ఆంధ్రప్రదేశ్ నష్టాల్లో ఉంది, మేము జీతాలు ఇవ్వమని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ నష్టాల్లో ఉంటే, ఆంధ్రప్రదేశ్ కష్టాల్లో ఉంటే ఎమ్మెల్యేలకి ఎందుకు నీ జీతాలు పెంచావు, ఎంపీలకి ఎందుకు జీతాలు పెంచావు, ఏ వాళ్ళ ఇంటి అద్దెలు ఎందుకు పెంచావు, వాళ్ళు ఏమైనా పేదవాళ్ళ, ఇల్లులో అద్దె లేక బాధపడుతున్నటువంటి వాళ్ళ, కేంద్రంలో బాలింతలు, కింద గ్రామ స్థాయిలో బాలింతలకి, పేద గర్భిణీ స్త్రీలకి సేవ చేస్తున్నటువంటి ఆశా వర్కర్లు చేతులు జీతం ఇవ్వడానికి చేతులు రానటువంటి రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుపడాలా? ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే ఆశా వర్కర్లకు ఇచ్చినటువంటి ఏ అయితే డిమాండ్లు మేము పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ రోజున డిమాండ్ చేస్తా ఉన్నామో దానికి సానుకూలంగా చర్చించి యూనియన్ నాయకులతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేయకపోతే భవిష్యత్తులో చలో అమరావతి కూడా ఆశా వర్కర్లు సిద్ధంగా ఉంటారని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.